ఈ బిల్డింగ్ వర్కర్స్ రాష్ట్ర మహాసభ జరుపుకొని మరి మన మహాసభ సందర్భంగా ఇవాళ మన సంఘ బలోపేతానికి మనకున్నటువంటి రాబోయే రోజుల్లో ఈ సంఘాన్ని నిర్మాణ పటిష్టత కోసం మన మహాసభ దోహదపడాలని, ఆ రకంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ మహాసభ జయప్రదంగా ముగించి ఒక బలమైన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఒక బలమైన ఈ వర్కర్స్ ఫెడరేషన్ దీనికి ఒక బలోపేతమైనటువంటి సంఘ నిర్మాణానికి నాయకత్వం రావాలని ఆకాంక్షిస్తూ మరి మీ అందరికీ కూడా నమస్కారాలు. సరే, ఇవాళ మన మహాసభ జరుగుతున్నటువంటి సమయంలో ముఖ్యంగా మరి బిల్డింగ్ వర్కర్స్ అంటే నిజంగా నేను ఈ మధ్యకాలంలో మాదాపూర్, కోకపేట అటు ప్రాంతం పోవడం జరిగింది. నిజంగా ఆకాశంలోనే కట్టిర్రా, ఆకాశం అంత ఎత్తు అంటే నిజంగా ఆకాశానికన్నా ఈ ఆకాశంలో కట్టినట్టు కొట్టింది నాకు ఆ బిల్డింగ్లన్నీ కూడా. అంత పెద్ద బిల్డింగ్లు కట్టి నిజంగా ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో మరి ఒక పెద్ద నిర్మాణ రంగంలో ఉన్నటువంటి మరి మీరందరూ కూడా మనం ఉండడం జరిగింది. కానీ ఆకాశం ఎత్తుకడుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు కానీ ఆకాశం అంత ఎత్తుకడతా ఉన్నాం, కానీ మనకు కనీసం ఉంటందుకు ఎంతో మందికి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే కడు పేదరికంగా మరి అనేక రకాలుగా బిల్డింగ్ వర్కర్స్ ఉన్నటువంటి దుస్థితి మన నెలకొని ఉంది. మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భాలు, హైదరాబాద్ కావచ్చు, పట్టణ ప్రాంతాలలో వందల మంది నిర్మాణ రంగంలో కార్మికులు ఉదయం 9 గంటలకు 10 గంటలకు వచ్చి రోడ్ల మీద పని కోసం నిలబడుతున్నటువంటి సందర్భంగా చూసినప్పుడు మనందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది. అయితే ఇవాళ ఈ దేశంలో ఈ నిర్మాణ రంగం, భవన నిర్మాణ కార్మికులు నిజంగా కీలక ఘట్టంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్మిక వర్గం. ఈ కార్మిక వర్గం కోసం మరి మన భవన నిర్మాణ కార్మిక సంఘం అనేక సంవత్సరాలుగా పోరాడి సంక్షేమ బోర్డుని మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వాలు 96లో ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఏర్పడ్డ ఆయా రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల అనేక రకాలుగా నేను నిన్ననే చూసిన ఒక పత్రికలో ఇంకా లక్షలాది మంది ఈ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులో కూడా నమోదు కానటువంటి దుస్థితి ఉంది. సరే, బోర్డు వచ్చింది, కొన్ని సౌకర్యాలు వచ్చినా కూడా అనేక మంది ఈ సంక్షేమ బోర్డులో మరి నమోదు కాకపోవడంతో ఇవాళ వచ్చేటువంటి ఫలాలు అందుకోలేని పరిస్థితి మనం నెలకొని ఉంది. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద మరి అదేవిధంగా సంక్షేమ బోర్డులో వాళ్ళందరినీ కూడా నమోదు చేయడానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. ఇంకా వాళ్ళకి పిఎఫ్ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే అనేక రకాలుగా సౌకర్యాలు రావాల్సినటువంటి అవసరం ఈ భవన నిర్మాణ కార్మికులకు ఉన్నది. అదేవిధంగా మరి ఒక సందర్భంగా పనిచేస్తున్న సందర్భంగా మరి దెబ్బలు తాకినా, చనిపోయినా, మరి ఎక్స్గ్రేషియా కానీ అటువంటి సౌకర్యాలు పెద్ద ఎత్తున మరి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందువల్ల మిత్రులారా, ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం అనేది ఒక కీలక, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘం. దీనిలో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కూడా మరి కీలక ఘట్టం. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి దేశంలో మరి ముఖ్యంగా మరి ఏఐటిసి నాయకత్వంలో మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నాం. కానీ ఇలా దేశంలో మరి ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని మరి నిర్వీర్యం చేస్తూ వాళ్ళ ప్రజా పరిపాలన సాగుతూ ఉంది. మనం ఆనాడు అనేక రకాలుగా మరి అనేక చట్టాలు, అది వేజ్ బోర్డు కానీ లేకపోతే లేబర్ కోడ్ కానీ అనేక చట్టాలు మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి మరి పాలక వర్గాలు మొత్తం కూడా మరి సంపన్న వర్గాలకు, కార్పొరేట్ శక్తులకు మరి అనుకూలంగా మలిచినటువంటి కాలంలో మన మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మనం అనేక సంవత్సరాలుగా ఇవాళ కార్మిక చట్టాలు కావాలని అనేక సందర్భాలుగా ఈ దేశంలో ఒక పెద్ద నాయకత్వం ఆనాడు కార్మిక వర్గం తరఫున మరి ఇంద్రజిత్ గుప్తా లాంటి వాళ్ళు, చత్రన్ మిశ్రా లాంటి వాళ్ళు పార్లమెంటులో అనేక సందర్భాల్లో కార్మిక వర్గం కోసం మాట్లాడినటువంటి సందర్భం మనం కనపడింది. కానీ ఇవాళ దురదృష్టం ఏంటంటే చట్టసభలలో కానీ పార్లమెంటులో అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇలా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులంతా కూడా కోటీశ్వరులు, ఒక్కొక్కరి ఆస్తి కోట్ల రూపాయలు, 1000 కోట్లు, 2000 కోట్లతోనే మనం ఉన్నటువంటి పరిస్థితి మన నెలకొను. ఒకనాడు రైతు నాయకులుగాను కార్మిక వర్గ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు చట్టసభలలో పార్లమెంటుకు పోతున్నటువంటి కాలంలో వాళ్ళు కార్మిక వర్గం కోసం మాట్లాడేవారు. కానీ వాళ్ళు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులు, ధనిక వర్గాలు, పెద్ద పెద్ద కార్పొరేట్ వర్గాలు ఇవాళ పార్లమెంటులో శాసనసభలో తిష్టా వేసి ఇలా కార్మిక వర్గం కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇలా చూస్తూ ఉన్నాం మనం ఒక సందర్భంగా ఎన్నికల సందర్భంగా వాళ్ళ ఆస్తులు ప్రకటించినప్పుడు మన కళ్ళు తిరిగిపోతాయి. ఒక్కొక్కరు మనం 1000 కోట్లు, 2000 కోట్లు, మనం సుజనా చౌదరి లాంటి వాడు, లేకపోతే వివేకానంద లాంటి వివేక్ లాంటి వాళ్ళు, లేకపోతే అనేక మంది కోట్ల రూపాయలతోనే ఇవాళ మనకు అప్డేట్ చేస్తారు. అంటే ఇలా వాళ్ళు ప్రవేశించినప్పుడు మరి వాళ్ళు ఈ సంపన్న వర్గాల కోసమే మాట్లాడతారు తప్ప మరి ఎట్టి పరిస్థితుల కార్మిక వర్గం వైపు ఆలోచన చెయ్యరు. ఒకనాడు రైతు నాయకు